హాయ్ హాయ్ అండి. నేను చాలా రోజులైంది అసలుకి లైవ్ పెట్టయితే. బాయ్ బాయ్ అండి. వీళ్ళ గిద్దలూరు. దయాకర్ మడ్డూరి హాయ్ హాయ్. నేను ఈరోజు లైవ్ ఇవ్వడానికి రెడీ కాలేదు. మా ఫ్రెండ్ వాళ్ళ పాపది బర్త్డే అయితే రెడీ అయ్యా. మా బాబు ఏమో గోల గోల చేస్తుండు, వాళ్ళ అక్క బొట్టు పెట్టుకున్నాడు. చంద్ర హలో అండి. అయ్య బాబాయ్, సైలెంట్గా ఉండని లైవ్ స్టార్ట్ చేసా, ఇది గోల గోల చేస్తుండు. Madam ji hi hi sir ji అంటారా? అయ్యా ఇది అవ్వదు ఇంకా లైవ్.
అమ్మయ్య.
లైవ్ హాయ్ హాయ్ అండి. అరే తలకాయ పెట్టరా ఇంకా కెమెరాలో. Chandrayudu big fan madam. Thank you అండి. పట్టుకోరా విన్ని, మామూలు టైంలో ఎత్తుకుంటా ఉంటావు. ఎలాగున్నారు సిస్? బాగున్నాను, మీరు బాగున్నారా? నన్ను చూసారా నా వీడియోస్? అవును, మీ ఎవరు, మీ ఫ్రెండ్ పేరేంటి? దయాకర్ మడ్డూరి మా ఫ్రెండ్. ఇప్పుడు ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళే Shailaja. Hi hi sister Anji YouTuber వచ్చారు మన లైవ్లోకి అయితే. హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీ వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతాను, చాలా బాగుంటాయి. బాగున్నాను సిస్. బాగున్నారండి, తిన్నారా? హుసేన్ బ్లాగ్స్, మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అన్న? మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందా? వ్లాగ్స్ అని పెట్టారు. హాయ్ అన్న, హాయ్. ఎవరికి చెప్తున్నావు హాయ్? దయాకర్ మడ్డూరి. పండు ఉంది మేడం. ఓ ఓకే అన్న. నా పేరు పండు. బాగుందండి.
రాజేష్ అన్న. ఓహో! అంజిబాబా రాజేష్ కాదు, ఎన్నిసార్లు చెప్పాలి అంజిబాబు అని. రామచంద్రారెడ్డి హలో హలో అండి. పెద్దవాళ్ళు అయితే అన్న. హాయ్ హాయ్ అండి చెప్పారు. పండు మీరు ఎలా ఉన్నారు మేడం? నేను బాగున్నానండి. Tractor lover Raviteja hi hi అండి రవితేజ గారు. తిన్నారా? తిన్నావా? తిన్నాను, మీరు తిన్నారా? బాగున్నారు సిస్టర్, పిల్లలు ఎలా ఉన్నారు? అంజీ అని బాగున్నారు పిల్లలు, చాలా బాగున్నారు. ఒక పాప అయితే మా పాప ఎప్పుడు అది బిజీ బిజీగా ఉంటుంది, ఏందేందో మాట్లాడిద్ది. పండు మీ ఫ్యామిలీ బాగుందా? చాలా బాగుందండి. మీ ఫ్యామిలీ బాగుందా? మీ అందరు ఎలా ఉన్నారు? ట్రాక్టర్ రవితేజ తిన్నావా? తిన్నానండి, మీరు తిన్నారా? అయ్యా నేను ఇంకా తినలేదు, పార్టీకి వెళ్ళాలి, బర్త్డే పార్టీకి మా ఫ్రెండ్ పాపకి. రామచంద్ర you from Ongole అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? బాగున్నాము. ఓకే అండి. తిన్నారా పండు గారు? సందర రాజ్ హాయ్ హాయ్ అండి. మీ పక్కన కుర్రవాడు ఎవరు? వాడు తమ్ముడు అవుతాడండి, మీకు కూడా తమ్ముడే అవుతాడు. ఆడు ఇంటర్ చదువుతున్నాడు, కాలేజ్ 2 రోజులు హాయిగా డుమ్మా కొట్టేశాడు. రామచంద్ర గారు కడప నుంచా? ఓకే. కడపలో బాగా వర్షాలు పడుతున్నాయా? ఇక్కడైతే ఫుల్గా దంచేస్తున్నాయి. మల్లేష్ హాయ్ అక్క. హాయ్ హాయ్ అండి. హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నారు? బాగున్నారా? పండు తినలేదు, ఇంకా టైం 7 కదా అందుకే. పండు మేము హైదరాబాద్. ఓకే, హైదరాబాద్లో మా మామయ్య వాళ్ళు ఉన్నారండి, ఎల్బీ నగరు. మీరు ఎక్కడి నుంచి హైదరాబాద్లో?
ఎందుకు అన్న చెప్పారు?
ఏం పేరు వాడి పేరా? సింగర్ శ్రీను. అంజీ అని ఏం పేరు అని అడుగుతున్నారు. సింగర్ శ్రీను తన పేరు. పోతా అంజీ అని మేము పొదిలి నుండి. ఓకే, పొదిలా పొదిలి ఏమైనా ఊర్లు ఉన్నాయా? అంటే పొదిలి మాది కూడా పొదిలేను, పక్కన చుట్టుపక్కల చాలా ఊర్లు ఉంటాయి, వాటిలో మీది ఏ ఊరు? ఆఫీస్ ఫుల్ దంచేస్తున్నాడు మీ తమ్ముడు. మల్లేష్ తిన్నావా అక్క? తిన్నాను, ఇంకా తినలేదు తమ్ముడు. తిన్నాను తిన్నాను అని వస్తుంది, ఇంకా తినలేదు. పండు అంటే దిల్సుఖ్, ఓహో దిల్సుఖ్ నగరా? ఓకే ఓకే. అక్కడ బట్టలు చాలా తక్కువ రేటు కదా, అటైతే వచ్చాను ఒకసారి ఎప్పుడో చిన్నప్పుడు లేండి, ఇప్పుడు కాదు. వంశీ హాయ్ అండి. చందమామ గారు బాగున్నారా? బాగున్నానండి. నా పేరు చందమామ కాదు, ప్రవళిక. charvitha -vlogs అనేది మా పాప పేరు చర్విత. అంజీ అని.
అయితే ఒక పాట పాడమనండి. మా తమ్ముడు బయట పాడరు, వాడు బాత్రూమ్ సింగర్ మాత్రమే పాపం. Ramachandra, your phone number send me. Phone నెంబర్లు ఏమి ఉండవండి. యూట్యూబ్లో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అన్నా అంటే.
సపోర్ట్ చేయండి ఈ సిస్టర్ని. పండు, మాది Dilsukh Nagar. Okay. Office, I am from Karnataka, Mysore. Oh my Karnataka నుంచే మైసూర్ శాండిల్ సబ్ వచ్చింది. మీకు ఆ హిస్టరీ తెలుసా? మాకు స్కూల్ టైంలో అయితే చెప్పారు. ఆఫీస్ హాయ్ హాయ్ అండి. సత్యం హాయ్ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ పేరు కూడా అర్థం కావట్లేదు. హుబ్లేస్ హుబ్లేస్ హాయ్ హాయ్ అండి. రే నువ్వుగా మాకురా. మింగ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? The rate of J2KYT అని ఉంది. పండు, మీ పాప పేరు? మా పాప పేరు చర్విత అండి. మా పాప పేరే నేను ఛానల్ పేరు పెట్టింది. ASUS hello hello అండి. దేవి నీల హాయ్ హాయ్ అండి. అంజి అని అయితే సింగర్ శ్రీనులో సింగర్ తీసేయి. ఓకే, బ్రహ్మ శ్రీను తన పేరు. ఓగాకండిరా. హాయ్ ఎవ్రీవన్, మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి కామెంట్ చేస్తా, నేను మీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటా ఫ్రెండ్స్. రమ్య శ్రీ టాక్స్ వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందంట. తనకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి తన ఛానల్కి వెళ్ళి చూడండి. సిస్ లైవ్ అయిపోయాక నేను కూడా చూస్తాను మీ ఛానల్ అయితే ఏ వీడియోస్ ఎలాంటి కంటెంట్ పోస్ట్ చేస్తున్నారో చెప్పొచ్చు కదా. ఒక నిమిషం లేరా, నేను మా బాబు సైలెంట్గా ఉండని లైవ్ స్టార్ట్ చేస్తా, వాడు పిచ్చ పిచ్చ కాల్ చేస్తాడు. మీది ఏ ఛానల్లో ఎలాంటి ఛానల్లో చెప్పండి sis. Cooking videos, okay nice. నేనంత కుకింగ్స్ రావులేండి. పండు ఓకే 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 అండి. Office I'm also insta influence 100K. Oh okay, ఇదేనా ఐడి మీది? The rate of official I'm also insta influencer 100. Pandu నా ఛానల్ పేరు వైబా SUJ Sujay Sujay vibe. Okay, monetization అయిందా మీది? ఎవరిదైనా cooking videos అంటున్నారు కదా, రమ్య శ్రీ టాక్స్ కానీ పండు. తిన్నారా అందరూ? లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైక్ చేయండి. అంటే స్క్రీన్ మీద డబల్ టాచ్ ఇస్తే లైక్ అయిద్ది.
లైవ్ అయిపోతే రమ్యశ్రీ టాక్స్ యూట్యూబ్ ఛానల్ చూస్తా, తర్వాత పండు గారిది. భలే ఉంది మీ గొంతు యాస. ఓ పల్లెటూరు యాస లాగుందా? 9కి తినాలండి. ఓకే, ఇంకా తినలేదు, 9కి తినాలా? Okay. Official YouTuber to rap song upload. I am rapper also. ఓహో, ర్యాపర్ అయ్యో, కంగ్రాచులేషన్ అండి, మీకు చాలా ఫ్యూచర్ ఉంది అయితే. యూట్యూబ్ ఛానలా? ఇదేనా యూట్యూబ్ ఛానల్? ఇంకో ఐడి ఉందా? జగన్నాథ్పూర్ వ్లాగ్స్. బిగ్ బాస్లో తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయండి, కన్నడ వాళ్ళకి వద్దు. బిగ్ బాస్లో అసలు బిగ్ బాస్ నేను చూడలేదు, మా ఇంట్లో టీవీ లేదు, ఫోన్లో కూడా చూడను. సేమ్ టు you అక్క, all the best for your future అక్క. Thank you. నా గొంతు వినిపిస్తుందిగా మీకు? మా బాబు గోల గోల చేస్తుంది, మా తమ్ముడు పక్కకు కూడా తీసుకోపోవట్లా వాడు. నేను మీ ఇదే కదా ఐడి, ఐడిలోకి వెళ్ళి నేను కామెంట్ చేస్తా చూడండి ఒకసారి. అరే ఒక్క నిమిషం ఎత్తుకోరా, మా అబ్బాయి నాలాగినే వాడే కాదు, చాలా సైలెంట్గా ఉండని పెట్టా. ఎస్, నా వీడియో క్లారిటీగా ఉందా? అంటే నెట్ వస్తా పోతా ఉంది. హాయ్ అండి, నా ఛానల్ చూసారా లేకపోతే ఫస్ట్ టైం లైవ్ వచ్చారా? అయ్యో అందరు పోయారు లైవ్. ఇందాక నాకు కనెక్ట్ అయిపోయింది కదా, అప్పుడు పోయింది అయితే లైవ్. నెట్వర్క్ లేకపోవడం వల్ల వచ్చిన వాళ్ళు పోతా ఉన్నారు. నార్మల్గా అయితే నెట్ 5G అందిద్ది. నేను ఎప్పుడైతే లైవ్ పెడతానో అప్పటి నుంచి ఉండదు. First time okay, thank you అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. 9వ లైక్ నేను ఇచ్చిన అక్క, thank you తమ్ముడు, thank you. Hi hi అక్క, హాయ్ అండి. ఇందాక లైవ్ కట్ కాలే అండి, అది నెట్ వచ్చి పోతా ఉంది. లైవ్ నేను ఒక్కదాన్ని ఇవ్వాలంటే నాకు భయం, కొంచెం బ్యాడ్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా బ్యాడ్ కామెంట్ చేస్తారని ఇవ్వను. మా వారిని రమ్మంటే మా వారేమో అస్సలు రారు, తనకి చాలా మొహమాటం. ఇంకా మా తమ్ముడు నన్ను లైవ్ ఇస్తే వాడు మా బాబుని వేసుకొని తిరుగుతా ఉన్నాడు. ఏంటంటే కొంతమంది మంచి వాళ్ళు ఉండరు, ఎలా పడితే అలా కామెంట్ చేస్తారు. ఎవరో ఒకళ్ళు మంచి వాళ్ళు ఉంటారు. లైక్ చేస్తా, సబ్స్క్రైబ్ మట్టికి చెయ్యి. ఓకే అండి. సారీ అక్క, బ్యాడ్ కామెంట్స్. బ్యాడ్ కామెంట్స్ ఎవరు చేయలేదు కదా, మీరు ఎందుకు సారీ చెప్తున్నారు?
లైవ్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేయాలి కానీ ఎవరు బ్యాడ్ కామెంట్స్ అనే వాళ్ళు పెట్టకూడదు. అంటే లైవ్లో చూసి డిసైడ్ చేయకూడదు కదా. మన వీడియోస్ మొత్తం రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు చాలామంది. మీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు తమ్ముడు? అర్చనా రెడ్డి హలో హలో అండి. Hi all, hi all. M Archana Reddy hi hi sis. ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు? మిస్టర్ స్వరూప ఓలప్పో వంకాయ చేప కూర చేసినావు ఏటి? నేను ఏ కూర చేయలేదు, నాకు అవి తెలియని కూడా తెలీదు. విడిగా చేపల కూర విడిగా వంకాయ అయితే చేస్తాను. అది ట్రూ పైజా 100లో 200K. ఓహో ఓకే. నాది ట్రూ పైజాలో 120K అక్క. అబ్బో, చాలా మంది ఉన్నారు కదా సబ్స్క్రైబర్స్. ఎప్పుడు స్టార్ట్ చేశారండి? ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు? నేనైతే జూన్ 15th అయితే స్టార్ట్ చేశాను ఈ ఇయరే. ఈ మధ్యలో ఒక 2 డేస్ 5 డేస్ ఆపితే మాత్రం వ్యూస్ అనేవి తగ్గిపోతాయి. 1 ఇయర్ అయింది. ఇంకేం తిన్నారైతే? నేను నాలుగు నాలుగు లైవ్ పెట్టా, అయినా లైవ్ పెట్టినాకైనా చాలా మంది వచ్చారు, 12 మెంబర్స్ అయినా. నా వీడియో క్లారిటీ ఉందా? అంజీ అని యూట్యూబర్ స్టార్ హాయ్ హాయ్ అండి. Your content good, subscribers ఆటోమేటిక్గా అక్క. ఓకే thank you అండి. Adinarayana like like thank you అండి.